నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో జూలై మాసంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూలై మాసం, అందులోనూ ఆషాఢ మాసం, ఆ యొక్క మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు?
ముఖ్యంగా మకర రాశి వారి నాన్న వీళ్ళు అన్ని చోట్ల మనలేరు, అంటే అన్ని చోట్ల సౌకర్యవంతంగా ఉండలేరు వీళ్ళు. కొన్ని కొన్ని నిర్దిష్టమైనటువంటి స్థానాల్లో మాత్రమే వీళ్ళకు ఉండేటువంటి స్థాయిని కానీ వీళ్ళకు ఉండేటువంటి గొప్ప లక్షణాలు కానీ చూపించగలుగుతారు.
ఎక్కడికి వెళ్ళినా కూడా సాయంత్రానికల్లా ఇంటికి వచ్చేయాలనే భావన ఉంటుందా?
అంతే అస్సలు. అంటే అది చెప్తున్నా కదా, అన్ని చోట్ల ఉండలేక, అందరితో మింగిలవ్వలేక, కానీ మంచివాళ్ళు, లక్షణం మంచి లక్షణం. చూడటానికి కొంచెం కటువుగా కనబడతారు, అమ్మో వీడితోనా, వీడు చాలా గర్వం ఎక్కువరా అనుకుంటారు. కానీ ఒకసారి టచ్ చేస్తే వెన్నపూస కంటే కూడా మెత్తగా ఉంటారు వీళ్ళు, అంత మంచి లక్షణాలు. కాకపోతే బద్ధకం ఎక్కువ. రేపు చేద్దాం, రేపు చేద్దాం, రేపు చేద్దాం, చివరికి ఇంతవరకు కుతికిల మీదకి వచ్చేంతవరకు పనులు చేయరు. అప్పుడు హడావిడి హడావిడి పడిపోతుంటారు. వీళ్ళకుండే ఇంకొక లక్షణం ఏంటంటే, రేపు పొద్దున్నే లేచి పని చేసుకుందాం అని రాత్రికి మొత్తం ప్రిపేర్ అవుతాడు. రేపు పొద్దున్నే లేవాలి, ఈ సబ్జెక్ట్ తీసుకోవాలి, చదువుకోవాలి, కంఠస్థ పట్టాలి, మైండ్కి ఎక్కించుకోవాలి అని పడుకుంటాడు. లేదు రేపు పొద్దున్న 6:00కల్లా లేవాలి, మా అమ్మ కంటే నేను ముందు లేవాలి, మా అమ్మ కాఫీ ఇవ్వాలని పడుకుంటాడు. లేదు మా నాన్నగారికి పొద్దున్నే లేచి నేనే గుడ్ మార్నింగ్ చెప్పాలి, ఆయన చెప్పే ముందే అనుకుంటాడు. రోజు వాళ్ళ నాన్న చెబుతూ ఉంటాడు. మళ్ళీ మరుసటి రోజు కూడా వాళ్ళ నాన్నే వచ్చి చెప్తారు, వాళ్ళ అమ్మగారు వచ్చి కాఫీ ఇస్తారు. వీళ్ళు లేవడం మళ్ళీ 8ంటికి లేస్తాడు. అంటే ఏదైతే అనుకుంటుంటారో దాని వాయిదా పద్ధతి, ఆ వాయిదా వేయడం ద్వారా ఎక్కువ నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరలా వీళ్ళని ఎక్కువగా వదులుకోలేరు జనాలు, వీళ్ళని అస్సలు వదలలేరు. ఎంత గొడవలు పడుతున్నా ఏం చేస్తున్నా కానీ వీళ్ళు చేసే లక్షణం కూడా ఎలా ఉంటుందంటే, నాన్న పని చేయరు తొందరగా, చేశారు అంటే పర్ఫెక్ట్ అంతే. దాంట్లో ఎదుటివాడు వేలెత్తు చూపించడానికి అవకాశం లేనంత గొప్పగా చేస్తారు. దానివల్ల ఏంటి, అరే వీడు పని చేయడం లేటైనా కరెక్ట్గా చేస్తాడా అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళని వదులుకోవడం అనేటువంటి తొందరగా ఇష్టపడినటువంటి పరిస్థితి. ఇది మకర రాశి వారి లక్షణం. మకర రాశి వాళ్ళకి మరి జూలైలో ఎలా ఉంది అనేటువంటి విషయానికి వస్తే, ముఖ్యంగా అష్టగ్రహ కేతు కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంది నాన్న. ముఖ్యంగా హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. అతి ఎక్కువగా కళ్ళకు సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే దెబ్బలు తగిలి శరీరం రక్తసిక్తమయ్యేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. తగిన జాగ్రత్తలు చాలా చాలా అవసరం వీళ్ళకి. ఈ కింద పడిపోవటం, దెబ్బలు తగలటం, బాగా ఎక్కువగా రక్తం కారిపోవటం, రక్తం అవసరమై వేరే వాళ్ళ రక్తం తెచ్చుకొని ఎక్కించుకోవాల్సినటువంటి పరిస్థితి వరకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. పొరపాటున డబ్బులు ఇచ్చారు అంటే మర్చిపోండి, అది గతంలోకి నెట్టేసేయండి అంతే. భవిష్యత్తుకు దాని గురించి ఆలోచించేటువంటి పరిస్థితి మాత్రం ఎక్కడ తెచ్చుకోకండి. అప్పులు కూడా చెయ్యవద్దు అని చెప్తా. చేసినా అవి తీర్చడం కూడా చాలా కష్టమవుతుంది. ఎవరైతే జూలై మాసంలో మకర రాశి వాళ్ళు అప్పు చేస్తున్నారో వీళ్ళకు కోట్ల రూపాయల సంపాదన భవిష్యత్తులో వచ్చినా ఇప్పుడు చేసినటువంటి 1,00,000 రూపాయల అప్పు మాత్రం తీరదు, అది అట్లానే ఉండిపోతుంటుంది. నీ స్థాయికి నువ్వు కోట్లు వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు పెద్ద లెక్క కాదు, కానీ ఎదుటివాడికి అదే 1,00,000 రూపాయల ప్రాణ సంకటం అయితే. కాబట్టి దయచేసి అప్పులు చేయకండి, అప్పులు ఇవ్వకండి. జాయింట్ బిజినెస్ పొర్రపాటును కూడా ముందుకు వెళ్ళకండి. తద్వారా అవతల వ్యక్తి లాభపడతాడు, మీరు మాత్రం నష్టంలో కూరుకుపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ
ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు ఇన్ కేస్ చేయాలంటే జాయింట్ బిజినెస్?
నిజంగా చెప్పాలి అంటే ఇసుక, భూమి ఇట్లాంటి వాటికి బాగుంటుంది. అలాగే కన్స్ట్రక్షన్స్, ఇంటీరియర్, ఫుడ్ ఇట్లాంటివి చాలా బాగుంటాయి వీళ్ళకి. కానీ వీళ్ళు వ్యాపారం ప్రారంభిస్తారు నాన్న, ఎట్లా ఉంటుందంటే 10 మందికి తెలిసేది 100 మందికి తెలిసేలా హడావుడి చేస్తారు స్టార్టింగ్లో. ఆరంభ సూరత్వం ఉంటాను చూడండి, అదనమాట. చేసి మధ్యలో పోయిన తర్వాత ఎవడు చూస్తాడు, ఎవరికైనా అప్పచెప్పేద్దాం, దాంతో వీళ్ళు నష్టపోవడం గ్యారంటీ. పోతాడు 10 రోజులు జనాల కవరింగ్ కోసం, అక్కడికి పోయి 10 రోజులు చేసి వస్తాడు. 11వ రోజు నుంచి ఇంట్లో కూర్చుంటాడు. ఒరే నువ్వు షాప్ ఓపెన్ చేయరా, ఒరే నువ్వు ఇది ఎంత కమ్మురా, ఫోన్లో చెప్తాడు. కొన్ని రోజుల తర్వాత ఫోన్లు ఎత్తడం కూడా మానేస్తాడు. కొన్ని రోజుల తర్వాత షాపు ముఖం వైపు చూడటం కూడా మానేస్తాడు. కొన్ని రోజుల తర్వాత షాపే మర్చిపోతాడు, దేనికంటే తీసేస్తారు కాబట్టి. కాబట్టి ఇలాంటివి కొంచెం జాగ్రత్త. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా అస్సలు చేయొద్దు. చేసిన వ్యాపారానికి నిబద్ధత కలిగి ఉండండి. ఈ పని చేస్తున్నాను, ఇది తప్పనిసరిగా నేను చేయాలని సంపూర్ణంగా చేయండి, 100% బాగుంటుంది. అలాగే ముఖ్యంగా ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ అనారోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రానే ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించి భార్య కావచ్చు భర్త కావచ్చు కొన్ని రోజులు మాట్లాడుకోకుండా ముభావంగా అదే ఇంట్లో ఉండిపోయేటువంటి పరిస్థితులు, భార్యతో గొడవలు పడి భార్య పుట్టింటికి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి.
సో మూడో వ్యక్తి ద్వారా ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
100% మూడో వ్యక్తి దూరితేనే నాన్న, దూరకపోతే పుట్టింటికి వెళ్ళదు, ఇక్కడే ఉంటారు, ఇక్కడ ఫైట్ చేసుకుంటూ ఉంటారు. మూడో వ్యక్తి దూరినప్పుడే పుట్టింటికి వెళ్ళటం మొదలు పెడతారు, అవునా? సో కాబట్టి అలాంటివి జాగ్రత్త, మూడో వ్యక్తులు రానివ్వకుండా చూడండి. వీళ్ళు కూడా కొంచెం బొద్దుగా, హైట్గా, గుండ్రటి మొహంతో కలిగి ఉంటారు వ్యక్తులు. వీళ్ళతో కొంచెం జాగ్రత్త. మంచి స్టౌట్గా ఉంటారనమాట, మంచి బొద్దుగా ఉంటారు, హైట్ ఉంటారు, గుండ్రటి మొహంతో ఉంటారు, తెల్లగా ఉంటారు మనుషులు కూడా. వీళ్ళతో కొంచెం జాగ్రత్త. ఇలాంటి వ్యక్తుల వల్ల మీ సంసారంలో నిప్పులు పోసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ఇలాంటి వ్యక్తులను దూరం చేయండి. అందుకనే చాణక్య నీతిలో ఒకటి చెప్తారు నాన్న, ఎంత గొప్ప స్నేహితుడైనా సరే స్నేహితుడు ఇంట్లో లేనప్పుడు ఇంట్లోకి రాకూడదు. ఇది గొప్ప నీతి నిజంగా. ఎంత గొప్ప స్నేహితుడైనా సరే
కొంతమంది చనువు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు కదా.
వెళ్ళిపోతుంటారు, కొంతమంది వాంటెడ్లీ వెళ్తారు. అసలు ఈ చాణక్యుడు ఎంత గొప్పగా ఆలోచించి చెప్పారు చూడండి చాణక్య నీతిలో. నీతి శాస్త్రంలో కూడా అదే చెప్తుంది, భర్త లేనప్పుడు ఇంకొక పురుషుని ఇంట్లోకి రానివ్వకూడదు. భార్య తన ఫ్రెండ్ లేనప్పుడు, తన స్నేహితుడు ఇంట్లో లేనప్పుడు, తన ఫ్రెండ్ స్నేహితుడు భార్య ఒక్కతే ఉన్నప్పుడు తను కూడా ఇంట్లోకి వెళ్ళకూడదు అనేటువంటిది చాణక్య నీతి. కాబట్టి ఇలాంటి వ్యక్తుల వల్ల ఎక్కువగా నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే విద్యార్థులు కూడా కష్టపడాల్సినటువంటి అవసరం. కానీ విదేశీ ప్రయాణాలకు మాత్రం సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కోసం కావచ్చు, విద్య కోసం కావచ్చు, ఇక్కడ వెళ్ళేటువంటి వాళ్ళకి వీసాలు తప్పనిసరిగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. చాలా సానుకూలంగా ఉంటుంది. వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కొన్ని రోజులు, ఎక్కువ రోజులు నివాసం ఉండడానికి వాళ్ళకు ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి అనుసరించుకొని అక్కడ ఉండడానికి అవకాశం ఉంటుంది. అదే ఎట్లా చెప్పగలుగుతాం, ఎన్ని రోజులు ఉండగలుగుతారు అంటే వాళ్ళ సొంత అంటే వ్యక్తిగతమైనటువంటి జాతకం ఏదైతే ఉంటుందో అది చూసిన తర్వాతనే చెప్పగలుగుతారు. కానీ
అలాగే వివాహ దశ కూడా పర్టికులర్ టైంలో వస్తుంది, ఈ టైంలో మీరు ప్రయత్నించకుండా కూడా మనం అది చెక్ చేస్తాం.
ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే, పూర్వకాలంలో ఒక అమ్మాయికి 10 సార్లు పౌడర్ పూసి జడ వేసి పూల జడ పూలు పెట్టి చీర కట్టేసి కూర్చోబెట్టడానికి సిద్ధమయ్యేవాళ్ళు పూర్వకాలంలో అమ్మాయిలు. ఇప్పుడు ఎక్కడున్నారు నాన్న? పెళ్లి చూపులు అనే పదం పోయింది. అది మంచిదే, రాను రాను పెళ్లి చూపుల పదం పోవాలి, డేటింగ్ అంతే కదా. ఎట్లా అంటే ఒకే అమ్మాయి ఒక 4 సంబంధాలు చూడాలంటే చూడలేకపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే సెన్సిటివ్గా తయారైపోతున్నారు. అలా అసలు ఏ అబ్బాయిని మనం నిర్ణయించుకోవాలి, ఏ అమ్మాయిని ఎవరు నిర్ణయించుకోవాలి, ఈ సమయంలో కరెక్టా కాదా, వీళ్ళ దగ్గర బాగుంటుందా లేదా అనేది కేవలం రాసులు చూసి చెప్తున్నారు, నక్షత్రాలు చూసి చెప్తున్నారంటే మీరు నమ్మవద్దు. మీ పిల్లల భవిష్యత్తును మీ చేతులారా మీరు పాడు చేస్తున్నట్టే. వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకం చూసిన తర్వాత మాత్రమే చెప్పడం జరుగుతుంది. కానీ ఏదో ఈ రాశికి ఆ రాశికి బాగుంది, ఈ నక్షత్రానికి ఆ నక్షత్రానికి బాగుంది చేసేయండి అంటే మాత్రం చాలా కష్టం అవుతుంది.
అలాగే కొన్ని పనులు ఎప్పుడో మొదలుపెట్టి జరగట్లేదని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ గుడ్ టైం స్టార్ట్ ఎప్పుడు అవుతుందో కూడా మనం అది వ్యక్తిగతంగా చూస్తేనే తెలుస్తుంది.
100% అన్న. ఇప్పుడు ఈ టైంలో బాగుంది, ఈ టైంలో బాగాలేదని చెప్పి మనకి చక్కగా ఇండెక్స్ కనపడుతూనే ఉంటుంది మనకి. కాబట్టి దాంట్లో ఏ రకమైనటువంటి సంశయం లేదు. అదే చెప్తున్నాను అన్న, జాతకం అనేటువంటిది నా దగ్గరకు కొంతమంది మాట్లాడుతుంటారు వచ్చి, ఇంత డెప్త్ ఎలా వస్తుందండి, ఇంత డెప్త్ ఎలా తెలుస్తుందండి, ఎక్కడో మా 10 తరాల క్రితం 9 తరాల క్రితం ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్తున్నారు మీరు, అది ఎలా చెప్పగలుగుతారు, అంత డెప్త్ ఉంటుంది ఆ జాతకంలో అంటే. అదే చెప్తా, తెలుసుకోవాలే కానీ ఇంకా మహాసముద్రం లోపలికి పోతూనే ఉంటామమ్మా. జాతకానికి ఎక్కడ ఎండ అనేది లేదు, రకరకాల దశలు ఉంటాయి.
మీ గతం ఏంటి, ప్రజెంట్ మీకు ఏ దశ నడుస్తుంది, భవిష్యత్తులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నాన్న వాళ్ళకి గతం చెప్పకపోతే భవిష్యత్తు నమ్మరు కదా నాన్న. అవునా? గతంలో ఏం జరిగిందో చెప్పాలి, అది చెప్తేనే భవిష్యత్తు కోసం మనం చెప్పిన దాని మీద నమ్మకం ఉంటుంది తప్పనిసరిగా. కాబట్టి నేను ఫస్ట్ గతాన్నే చెప్తా, నేను భవిష్యత్తును కూడా చెప్పను తొందరగా ఎవరికి. ఫస్ట్ గతంలో జరిగినటువంటి కష్టాలేంటి, నష్టాలేంటి, లేదు ఇక్కడి నుంచి బాగుంటుందమ్మా, ఇది కరెక్ట్. అంతేగాని జాతకం చూడగానే ఇక్కడి నుంచి బాగుంటుందమ్మా మీకేం పర్లేదు వెళ్ళిరండి అంటే వాడు మన దగ్గరకు వచ్చేది ఎందుకు కదా. సో కాబట్టి ఈ విధంగా వ్యక్తిగతమైనటువంటి జాతకం చూస్తే చెప్పడానికి అవకాశం ఉంటుంది, దాన్ని ఫాలో అవ్వాల్సిన పని.
పితృదోషాలు ఉన్నాయని చెప్పి చాలా వరకు కూడా అడుగుతున్నారు.
అవును నాన్న, పితృదోషం, స్త్రీశాపం, వీటి వల్ల అత్యధికమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. ఇలాంటి వాటికి ఒకటే పరిహారం చెబుతుంటాం మనం, అంతే.
One and only solution remedy అనుకోవచ్చు దీనికి.
ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పినా, ఇప్పుడు నేను సుధీర్ శర్మ ఉన్నానండి, సుధీర్ శర్మ సుధీర్ శర్మ సుధీర్ శర్మ లాంటివాడు లాంటివాడే, సుధీర్ శర్మ కాడు కదా. ఇది కూడా అంతే. చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళకి చెప్తే అది నిజమైపోదుగా. నిజం చెప్పడమే నిజం కదా. నాకు తోచింది చెప్తే నిజం కాదు, నిజాన్ని చెప్పగలిగితే నిజం అవుతుంది. దీన్ని రకరకాలుగా మారుస్తూ ఉన్నారు. కానీ గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి ఏదైతే ఉంటుందో అది అమావాస్య రోజున ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి పితృదోష స్త్రీశాప నివారణ, తద్వారా కనీసం వచ్చే సంవత్సరం నాటికి, పూజ చేయించుకున్న రోజు నుంచి సంవత్సరం నాటికి వాళ్ళ జీవితం మారటం అనేది తథ్యం తథ్యం సత్యం సత్యం పునఃసత్యం. దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు నాన్న. దాంట్లో ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే చాలు చూసే జనాలకి.
ఎంతోమంది వస్తున్నారు గురుగారు మీ ఆధ్వర్యంలో, మేము కూడా ఆ గోకర్ణ వస్తామండి, పూజ చేయించుకుంటామండి అని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో పర్సనల్గా
తప్పనిసరిగా రమ్మని చెప్పండి, అయ్యో తీసుకెళ్తాను. ప్రతి అమావాస్యకి వెళ్తూ ఉంటాం, అమావాస్యకి అక్కడ ఉంటాం, తప్పనిసరి ఇక్కడి నుంచే బయలుదేరుతాం. రాండి, చక్కగా చేయించుకోండి, అన్ని బాధ నివృత్తి కలుగు చేసుకోండి. అక్కడ వివరంగా చేయించేటువంటి గురువు గారిని కూడా ఎంచుకొని మరీ పెడుతూ ఉంటాం మనం, పురోహితులు కూడా. అన్నీ ప్రతి ఒక్క దాంట్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త తీసుకుని వెళ్తూ ఉంటాను అన్న. నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి మంచి జరగాలి, ఇది ఒకటే. నన్ను అందుకే పుట్టించాడేమనుకుంటాను నేనైతే దేవుడు. అంటే గోకర్ణానికి ఇంతమందిని తీసుకుని వెళ్ళి వీళ్ళ కర్మ నివృత్తి చేయరా అని చెప్పి చెప్పడం కోసమే భగవంతుడు నన్ను పుట్టించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఇదే ప్రయాణాలు ఎక్కువగా చేసేట్లుగా చేస్తున్నాడేమో అని నేను భగవంతుడి అనుజ్ఞ అనుకొని స్వీకరిస్తూ ఉన్నాను, ఆ బాధ్యతలు తీసుకొని చేస్తూ ఉన్నాను.
ప్రజెంట్ గ్రహస్థితి బట్టి గురుగారు ఎలాంటి పరిహారాలు, దైవారాధనలు బాగా అవసరం అంటారు వీళ్ళకి?
ముఖ్యంగా నాన్న పెసలు బుధవారం బుధవారం రోజున పెసలు గుగ్గిళ్ళు చేసి ఏదైనా సరే విష్ణుమూర్తి ఆలయంలో నివేదన పెట్టించండి. నివేదన పెట్టేసి ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టండి. దాంట్లో ముఖ్యంగా బీదనారాయణ ముష్టి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పంచిపెట్టి ఇంట్లో నుంచి ఒక 10 కాయిన్స్ తీసుకుని వెళ్ళండి. ఆ కాయిన్స్ కూడా నీళ్ళల్లో తడుపుకొని తీసుకుని వెళ్ళండి. ఒక్కొక్కడికి ఒక్కొక్క గుప్పిడి పెట్టండి, ఒక్కొక్కడికి ఒక్కొక్క కాయిన్ ఇవ్వండి, కాళ్ళు కడుక్కోండి, స్వామివారి దర్శనం చేసుకోండి, ఇంటికి రండి. 100% బాగుంటుంది.
ఓకే, సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఈ జూలై మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.